పూర్వం దండకారణ్యంలో వాతాపి, ఇల్వలుడు అనే ఇద్దరు రాక్షస సోదరులుండేవారు. వారిది మహాక్రూరమైన, మోసపూరితమైన పద్ధతి. ఇల్వలుడు గొప్ప మాయావి. అతడు బ్రాహ్మణ వేషంలోకి మారి దారిన పోయే అమాయకులైన మునులను, యాత్రికులను ఆప్యాయంగా భోజనానికి ఆహ్వానించేవాడు. అతని సోదరుడు వాతాపి ఇల్వలుడి కోరిక మేరకు వండటానికి అనువుగా ఉండే మేకగా మారిపోయేవాడు. ఇల్వలుడు ఆ మేక మాంసంతో అత్యంత రుచికరమైన వంటకాలు చేసి ఏమీ ఎరుగని అతిథులకు ప్రేమగా వడ్డించేవాడు. అమాయకులైన అతిథులు ఆ ఆత్మీయ ఆతిథ్యానికి పొంగిపోయి కడుపు నిండా భోజనం చేసేవాడు. భోజనం పూర్తయిన తరువాత ఇల్వలుడు తన అసలు స్వరూపం బయటపెడుతూ పెద్దగా వాతాపి బయటకురా, వాతాపి బహిర్నిర్గచ్చ అని పిలిచేవాడు. ఆ పిలుపు వినగానే అతిథి కడుపులో ఉన్న వాతాపి వారి పొట్ట చీల్చుకుని భయంకరమైన ఆకారంతో బయటకు వచ్చేవాడు. ఆ దెబ్బకు అతిథి విలవిలలాడుతూ ప్రాణాలు విడిచేవాడు. అనంతరం ఇద్దరు సోదరులు కలిసి ఆ చనిపోయిన వారి మాంసాన్ని భక్షించేవారు. ఈ విధంగా వారు నిరపరాధులైన మునులను, బాటసారులను క్రూరంగా చంపి తినేవారు. అద్దరాగతాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. పార్ట్ 2 కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.